శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో మహాత్మాగాంధీ జయంతి మరియు గ్రామ సభ శుభాకాంక్షలు తెలుపుతూ అద్భుతంగా ఘనంగా నిర్వహించారు. ఇందులో ఎంపీడీఓ భాస్కర్, ఈవో ఆర్డి నాగముని, సర్పంచ్ వాగేష్, కూటమి ప్రభుత్వం టీడీపీ మాజీ జెడ్పీటీసీ కె నరసింహమూర్తి, పంచాయతీ కార్యదర్శులు, వారి సిబ్బంది, ఉప సర్పంచ్ సిద్ధేశ్వర, ఎంపీటీసీ నాగభూషణం, ఆశా వర్కర్లు, సచివాలయం సిబ్బంది, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛ ఈ సేవ కార్యక్రమంలో భాగంగా గత నెల 17వ తేదీ నుంచి ఈ నెల 2వ తేదీ మహాత్మా గాంధీ పుట్టినరోజైన ఈరోజు వరకు వివిధ కార్యక్రమాలు అమరాపురం మండల పరిధిలో చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మేజర్ పంచాయతీలో తొలి కార్యక్రమంలో ఎంపీడీఓ గారు పాల్గొనడం జరిగింది. చివరి కార్యక్రమమైన కూడా మేజర్ పంచాయతీ కార్యక్రమంలో ఈరోజు ముగింపు కార్యక్రమంలో ఎంపీడీఓ పాల్గొనడం జరిగింది. వివిధ మొత్తము మండల పరిధిలోని వివిధ పంచాయతీల్లో 11 పంచాయతీలు, 15 సచివాలయాల్లో స్వచ్ఛతా కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టడం జరిగింది. అందరూ పంచాయతీ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, అందరి సిబ్బంది సహకారంతో స్వచ్ఛ ఈ సేవ కార్యక్రమాన్ని చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. సో ముగింపు కార్యక్రమంలో భాగంగా మహాత్మా గాంధీ పుట్టినరోజైన, జాతిపిత మహాత్మా గాంధీ పుట్టినరోజైన ముగింపు కార్యక్రమంలో గౌరవ సర్పంచ్ భాగేష్ గారు, పంచాయతీ కార్యదర్శి గారు, సిబ్బంది అందరూ పాల్గొని మానవహారం రూపంలో ఏర్పాటు చేసి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. స్వచ్ఛతా సేవ కార్యక్రమంలో అందరూ ప్రజలంతా భాగస్వామ్యం కావాలని ఈ సందర్భాన ఎంపీడీఓ గారు మాట్లాడుతూ స్వచ్ఛ పథకంతో పాటు స్వర్ణాంధ్ర 2047 ముఖ్యమంత్రి గారి విజన్, అందులో భాగంగా 2047 అమల్లో భాగంగా QR code అందరి సిబ్బందితో చేయించడం జరిగింది. సో ఈ QR code ప్రతి ఒక్క ఉద్యోగస్తులు, ప్రజలు అందరూ చేయడం జరిగింది. అధిక సంఖ్యలో అమరాపురం మండల పరిధిలో చేపట్టడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు QR code కూడా అమరాపురం మండలము ముందంజలో ఉన్నది. సో 100%గా 100కి 100%గా ఈ కార్యక్రమాన్ని అమరాపురం మండలంలో సక్సెస్ఫుల్గా విజయవంతంగా జరగడం జరిగింది. ఇట్లు ఎంపీడీఓ అమరాపురం.